అందరికీ నమస్కారం. ఈరోజు ఈనాడు పేపర్ చదివిన వాళ్ళు చాలామంది ఆ ఫస్ట్ పేజీలో ఉన్న ఒక మెడికల్ ఆర్టికల్, ఒక ఆరోగ్యానికి సంబంధించిన ఆర్టికల్ని చదివే ఉంటారు. అది అందరి దృష్టిని ఆకర్షించే ఉంటుంది. అదేంటంటే, పాలిష్డ్ రైస్ ఎక్కువగా తినడం వల్ల బెరి బెరి అనే ఒక జబ్బు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అనేది ఆ ఆర్టికల్ సారాంశం. ఇవాళ దాని గురించి తెలుసుకుందాం. అసలు పాలిష్డ్ రైస్కి అన్పాలిష్డ్ రైస్కి ఏంటి తేడా? మామూలుగా మనం బియ్యం పాలిష్ చేసిన రైసే చాలామంది తింటూ ఉంటారు. ఎందుకంటే అది తెల్లగా తళతళ మెరిసిపోతూ ఉంటుంది, బాగుంటుంది. సో ఎంత తెల్లటి వైట్ పాలిష్డ్ రైస్ తింటే మనం అంత గ్రేట్ అనే ఒక ఆలోచన సొసైటీలో ఉంటుంది. పల్లెటూరి వాళ్ళు లేదా అమాయకులు తినేది అన్పాలిష్డ్ రైసు, హై క్లాస్ వాళ్ళు తినేది పాలిష్డ్ రైస్ అనేది ఒక సొసైటీలో ఒక ఆలోచన ఉంటుంది. కానీ యాక్చువల్గా ఆలోచన తప్పు. నో, రైస్ మామూలుగా మనకి పైన పొట్టు ఉంటుంది. ఆ పొట్టు తీసేశాక ఉన్నదాన్ని డైరెక్ట్గా అన్పాలిష్డ్ రైస్ అంటాం. అది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది, కాస్త బ్రౌన్ రైస్ లాగా ఉంటుంది. దాన్ని పాలిష్ చేస్తారు. పాలిష్ చేసి వైట్గా తయారు చేస్తారు. సో ఆ పాలిష్ చేయడం వల్ల రైస్ బియ్యపు గింజ పైన ఉండే బ్రాన్ అనేది వెళ్ళిపోతుంది. ఇంకా పాలిష్ చేయడం వల్ల దాని లోపల ఉండే జర్మ్ అనేది కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి కంప్లీట్గా లోపల ఉన్న ఎండోస్పర్మర్ లోపల పార్ట్ ఉండే తెల్లగా ఉండేది మాత్రమే మిగులుతుంది. కాకపోతే ఈ లోపల ఉండే ఈ తెల్లటి పార్ట్ లాభం ఏమిటంటే అది కొంచెం తేలిగ్గా అరుగుతుంది, ఈజీలీ డైజెస్టబుల్. ఈ విషయం చాలామందికి అనుభవం ఉండే ఉంటుంది. It's an easily digestible, తేలిగ్గా అరుగుతుంది. తేలిగ్గా అరుగుతుంది కాబట్టి చాలామంది తింటుంటారు. అంటే అన్పాలిష్డ్ అయితే మనకి పెద్దగా అరగదు, పాలిష్డ్ రైస్ అయితే బాగా అరుగుతుంది అని తీసుకుంటూ ఉంటారు చాలామంది. కానీ అందులో యాక్చువల్గా న్యూట్రిటివ్ వాల్యూస్ ఏముండవు, అంటే ఆరోగ్యానికి సంబంధించిన ఉపయోగకరమైనవి చాలా తక్కువ ఉంటాయి. ఆ లోపల ఉండే ఆ పాలిష్డ్ ఫైనల్గా బాగా పాలిష్ పెట్టాక మిగిలిన రైస్లో కేవలం కార్బోహైడ్రేట్స్ మాత్రమే మిగులుతాయి. సో కార్బోహైడ్రేట్స్ అనేది కొంచెం ఇన్స్టాంట్ ఎనర్జీకి ఉపయోగపడతాయి తప్ప ఇన్ జనరల్ ఆరోగ్యానికి పెద్దగా ఉపయోగపడేవి కాదు. కాకపోతే అన్పాలిష్డ్ రైస్లో అనగా ఆ ఎండోస్పర్మ్ పైన ఉండే బ్రాన్, జర్మ్ వాటిల్లోనే యాక్చువల్గా అన్ని న్యూట్రిటివ్ కంటెంట్స్ ఉంటాయి. అంటే ప్రోటీన్స్ కానీ, మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, ముఖ్యంగా ఐరన్ లాంటి మినరల్స్ కానీ, and vitamin B1 or thiamine అనే ఒక బి విటమిన్, పైరిడాక్సిన్ అనే బి విటమిన్, ఇవన్నీ పైన ఉండే పుట్లు, పైన ఉండే లేయర్లో ఉంటాయి. సో ఫైబర్ కూడా ఉంటుంది. సో హై ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. ఇవన్నీ పాలిష్ పట్టడం వల్ల వెళ్ళిపోతాయి. అవన్నీ వెళ్ళిపోవడం వల్ల లోపల ఉన్న కార్బోహైడ్రేట్ మాత్రమే మిగులుతుంది. సో కార్బోహైడ్రేట్ అది తేలిగ్గా అరుగుతుంది, కానీ ముఖ్యమైన బలానికి సంబంధించిన, ఆరోగ్యానికి సంబంధించినవన్నీ పాలిషింగ్ వల్ల పోతాయి. సో ఈ పైన పోయే వాటిల్లో ఇందాక అనుకున్న లిస్ట్లో ఒక ముఖ్యమైన విటమిన్, విటమిన్ B1 are thiamine అంటాం. బి కాంప్లెక్స్ అనేది ఒక లిస్ట్, ఒక గ్రూప్ ఆఫ్ విటమిన్స్. అది బి కాంప్లెక్స్ అంటుంటాం కదా, అదొక గ్రూప్. అందులో B1, B2, B5, B6, B12 ఇవన్నీ ఉంటూ ఉంటాయి. సో వాటిల్లో ఒకటి B1 are thiamine. So ఈ B1 మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బాడీలో ఉండే రకరకాల సెల్స్ ఎలా పనిచేయాలి అనేది ఈ థైమిన్ని డిసైడ్ చేస్తుంది. అది థైమిన్ పైరోఫాస్ఫేట్ రూపంలో ఇట్లా రకరకాల ఎంజైమ్స్ రూపంలో అది హెల్ప్ చేస్తూ ఉంటుంది బాడీ ఫంక్షనింగ్కి. సో ఈ B1 మనకి వేరే ఫుడ్ ఐటమ్స్లో పెద్దగా ఏముండదు, రైస్ బ్రాన్, రైస్ జర్మ్లోనే ఉంటుంది. సో ఈ రైస్ బ్రాన్ ఆ రైస్ జర్మ్ పాలిష్ పట్టి వెళ్ళిపోవడం వల్ల మనుషుల్లో B1 deficiency వచ్చే అవకాశం ఉంటుంది. సో B1 deficiency వస్తే ముఖ్యంగా బాడీలో రెండు భాగాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి కార్డియోవాస్కులర్ సిస్టమ్ అనగా గుండెకి సంబంధించిన సిస్టమ్, రెండోది నర్వస్ సిస్టమ్ అనగా బ్రెయిన్కి సంబంధించిన సిస్టమ్. సో ఈ కార్డియోవాస్కులర్ అండ్ B1 deficiency వల్ల హార్ట్కి బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడాన్ని బెరీ బెరీ అని పిలుస్తాం. ఆ జబ్బు పేరేది. సో అందులో కూడా సరే రకాలు ఉంటాయి. వెట్ బెరీ బెరీ అంటే హార్ట్కి సంబంధించింది, డ్రై బెరీ బెరీ అంటే నర్వ్స్కి సంబంధించింది. సరే, అదొక పాయింట్. సో ముఖ్యంగా పాలిష్డ్ రైస్ ఎక్కువగా తినడం వల్ల B1 deficiency వచ్చి బెరీ బెరీ అనే ఒక జబ్బు వచ్చి గుండెకు సంబంధించి నరాలకు సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకే వీలైనంత వరకు అన్పాలిష్డ్ రైస్ తినడం మంచిది. కంప్లీట్లీ అన్పాలిష్డ్ కాకపోయినా కొంచెం పాలిష్డ్ రైస్ అయినా, మరీ విపరీతమైన తడతడ మెరిసే పాలిష్డ్ రైస్ తినడం వల్ల ఆరోగ్యానికి పెద్దగా ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవడమే కాదు, నష్టం కూడా. ఎందుకంటే ఫైబర్ తగ్గిపోతుంది, యాంటీ ఆక్సిడెంట్స్ లాభం ఉండదు, రైస్లో వచ్చే యాంటీ ఆక్సిడెంట్స్ లాభం, అలాగే B1, B6 లాభం ఉండదు, ఐరన్ లాభం కూడా ఉండదు. సో ఇవన్నీ పోతాయి కాబట్టి వీలైనంత వరకు అన్పాలిష్డ్ రైస్ తినడం మంచిది. కాకపోతే అది కొంచెం అన్పాలిష్డ్ రైస్ హార్డ్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. బ్రౌన్ రైస్ ఇవన్నీ కొంచెం అరుగుదలలో చిన్న చిన్న తేడాలు ఉంటే ఉండొచ్చు. బట్ అది మనం అడ్జస్ట్ చేసుకోగలిగితే మటుకు ఎప్పుడైనా పాలిష్డ్ రైస్ కంటే అన్పాలిష్డ్ రైసే ఆరోగ్యానికి మంచిది. Thank you.